ప్రతి సంవత్సరం భారతీయ తత్వవేత్త అయిన స్వామి వివేకానంద జన్మదినాన్ని పురస్కరించుకుని కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం పరిధిపేట గ్రామంలో యువతకు ఆటల పోటీలు నిర్వహించిన పాల్వంచ కాంగ్రెస్ మండల అధ్యక్షులు పల్లె రమేష్ గౌడ్. ముగింపు సభలో ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ శంకర్, అలాగే మరో ముఖ్య అతిథి గ్రామ యువకులకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేసే వ్యక్తి సిఐ వెంకటరాజ్ గౌడ్లను ఘనంగా శాల్వాలతో సన్మానించారు. ఆటల పోటీలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు బాలరాజు గౌడ్, ప్రభాకర్ రెడ్డి, మున్నాబాయ్, లక్ష్మీరాజం, నరసింహారెడ్డి, గ్రామ యువతి యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అదే మనం గొప్పగా చెప్పుకోవచ్చు. మేము వాళ్ళు కొన్ని అవసరమైతే లెఫ్ట్ పెన్తో రాసైనా కొన్ని మార్కులు యాడ్ చేసి పాస్ చేస్తారు. కానీ ఇక్కడ ఎవరిని పాస్ చేయరాదు. నేను నేను ఆడిస్తున్నాను, నేను భాస్కర్ రెడ్డి అనుకో, ఎవరైనా పాస్ చేద్దాం మీకున్నారంటే పాస్ చేయరా. పాస్ చేస్తే సార్ తప్పు చేసిండ్రా పీడీ సార్ అంటారు. చూడండి, సబ్జెక్ట్ టీచర్లకు మేము, ఎందుకంటే అందరూ చూస్తారు పరీక్ష ఏ విధంగా మేము పెట్టే పరీక్ష అంతా కూడా మాకు అటువంటి ఆ గొప్పతనం ఉంది. మరి ఒక్క జట్టు మన పరిధిపేట జట్టు అన్నట్టుగా నేను ఒక్కనే ఉన్నాను. మరి అది గమనించి ఎవరైనా ఆర్చరీ నేర్చుకుంటా అంటే తప్పకుండా నేనే ప్రధాన కార్యదర్శిని కాబట్టి.
అయితే చాలా విషయాలు మాట్లాడదామని చెప్పేసి నేను మనసులో అనుకున్నా. అయితే పెద్దవాళ్ళందరూ కూడా నాకంటే ముందు చాలా విషయాలు మాట్లాడిండ్రు. నేను ఒక మూడు అంశాలు మాట్లాడాలనుకుంటున్నా. మన గ్రామం పరిధిపేట అంటేనే ఒక ఎమోషన్.
మా మాట జరిగే.
నాకు తెలిసినంత వరకు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు కూడా పూల పనుపు పైన బతికినటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా కాదు. మాకంటూ ఏదీ లేదు కాబట్టి ఏదో ఒక్కటి సాధించాలి అనే సంకల్పంతో ఈరోజు ఈ స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అయితే మనందరం కూడా ఒకటే నమ్మాలి, ఎక్కువ దూరం పోవాల్సిన అవసరం లేదు. మనం మన పక్కన ఉన్నటువంటి గ్రామాలతో కంపేర్ చేసుకున్నప్పుడు మన గ్రామాన్ని కంపేర్ చేసుకుంటూ నేను చాలాసార్లు ఆలోచించాను. ఫరీద్పేట్ విలేజ్, బండరామేశ్వరపల్లి, వాడి ఈ మూడు గ్రామాల్లో రెండు గ్రామాలకు వనరులు, వాళ్లకు మంచి వాతావరణం, మంచి మట్టి, నీళ్లు, నీటి సదుపాయంతో, మంచి వ్యవసాయంతో ఆర్థికంగా కొంత మన ఊరు కంటే బలంగా ఉండేటటువంటి రెండు గ్రామాలు ఉండేవి. అయితే పరిధిపేట గ్రామంలో చాలామంది రైతులకు నీటి బావులు కానీ, బోర్లు వేస్తే నీళ్లు ఇచ్చే అవకాశం కానీ తక్కువ.
ఒక టాపిక్ మీద మాట్లాడి సిద్దిపేట వెళ్తుంటే, వాస్తవానికి నేను సిద్దిపేట వెళ్తుంటే నిన్ననేమో దీపక్ ఫోన్ చేసిండు. బయలుదేరి కొంచెం దూరం పోయిన తర్వాత లక్ష్మీరాజం ఫోన్ చేసి ఒక అర్ధగంట సేపు అయినా సరే వచ్చిపో అని అంటే మీతో మాట్లాడడానికి, మీ స్పందన, ఈ పోటీలలో మీ ప్రదర్శన ఎట్లా ఉందో చూసుకోవడానికి వచ్చిన ఈ అవకాశం కల్పించినందుకు నిర్వాహకులకు అభినందనలు. పల్లె రమేష్ గౌడ్ తనకు జన్మనిచ్చిన ఊరు మీద ఎంతో ప్రేమతో ఈ పిల్లల్లో పోటీతత్వాన్ని పెంపొందించాలి, ఆటల ద్వారా నాయకత్వ లక్షణాలు, పోటీతత్వం పెరిగి ఒకానొక స్పోర్ట్ స్పిరిట్ వచ్చిన తర్వాత అది స్ఫూర్తిగా చదువులో కూడా ముందుకు వస్తారు. నా ఊరు ముందుకు రావాలి, బాగుపడాలి, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పేరు రావాలనే తపనతో ఈ కార్యక్రమం చేపట్టినందుకు తమ్ముడు రమేష్ గౌడ్ను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎక్కడికక్కడ ఇప్పటి తరం సెల్ ఫోన్లలోనూ సోషల్ మీడియాలోనూ టీవీల ముందట అతుక్కుపోయి తమ భవిష్యత్ ఏంది
మానేయాలి. మనం ఎంత ద్వేషిస్తే ఒకరు గుర్తుపెట్టుకోండి, మీ ఫ్రెండ్స్నైనా, మీ సహచరులనైనా, మీ సహోద్యోగులనైనా, మీ సహచర పనిచేసే వాళ్ళనైనా, మీ పాలనైనా, మీ పక్క పొలాన్నైనా, నీ కోపం వస్తే నువ్వు పగ పెంచుకుంటే నష్టం నీకే. ఇది ఎందుకంటే సైన్స్ లో ఉంటది ఏంటంటే మనలో ఉండే నెగిటివ్ ఫీలింగ్స్ తో వచ్చే సెక్రేషన్స్ మన బాడీలో, మన బ్లడ్ లో చాలా నెగిటివ్ వైబ్రేషన్స్ పోయి మనకి రోగాలు వస్తాయి. అంటే అవతల వాళ్ళని ద్వేషిస్తే వచ్చేది రోగమే, ఇంకా దానికి మించి ఏం రాదు. కాబట్టి వీలైతే ప్రేమించండి, లేకపోతే గమ్మునుండండి, అంతేగాని ద్వేషించడం మానేయండి. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే మనం ఎంత ఎదిగినా కూడా మనలో అహంకారం పెరిగితే దానివల్ల సమాజానికి ఉపయోగపడబోగా నష్టం జరుగుతుంది. మన ఎదుగుదల వల్ల లాభం జరగాలి సమాజానికి, నష్టం జరగకూడదు. కాబట్టి మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. మన గ్రామంలో పిల్లలు ఇంకా చాలా పై స్థాయికి ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాను. మనము ఏ స్థాయికి పోయినా ఎంత ఎదిగినా కూడా ఈ మట్టి మనకు చాలా ఇచ్చింది, ఇస్తూనే ఉంటుంది. ఈ మట్టిని ఎప్పుడు మర్చిపోకూడదు. మట్టి అంటే మట్టే కాదు, ఈ మట్టిలో పుట్టిన ప్రతి మనిషి, మన గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తి మనకు డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా చాలా ఇస్తాడు. వాళ్ళు ఇచ్చిన సపోర్టు లేకపోతే ఒక చిన్న మంచి పలకరింపు మన కష్టాల్లో ఉన్నప్పుడు ఒక ఓదార్పు మనల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది. కాబట్టి మన మన ఊరు మనకి ఇచ్చిన దాన్ని మనం మళ్ళా రిటర్న్ ఇవ్వాల్సిందే, అది బేషరతుగా రిటర్న్ ఇవ్వాల్సిందే. అది అందరం ఇవ్వడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. మేము ఎప్పటి నుంచో కూడా యాక్టివిటీస్ చేస్తూనే ఉన్నాం.
మధ్యలో చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినా కూడా అది కంటిన్యూ చేస్తున్నాం. శంకర్ సారు, నేను, మేమందరం కూడా, రమేష్, వీళ్ళందరం కూడా మేము ఎప్పటి నుంచో చేస్తా ఉన్నాం ఇవన్నీ. మా పెద్దలందరి సహకారంతో పెపా లైబ్రరీ ఏర్పాటు చేసినాం. అది ఇంకా కంటిన్యూ అవుతుంది. అది మళ్ళీ కూడా పునఃప్రారంభం కాబోతుంది. కాబట్టి దాన్ని విద్యార్థులంతా సద్వినియోగం చేసుకొని ముందుకెళ్లాలని ఇందాక ఎవరో చెప్పారు. మీరు కూడా ఎదిగి సార్ వాళ్ళ పిల్లలు ఇది జాగ్రత్తగా వినాలి, ఈ పాయింట్ జాగ్రత్తగా వినాలి, అందరూ ఈ పాయింట్ జాగ్రత్తగా వినాలి. మీరందరూ కూడా ఎదిగి ఇక్కడ స్టేజ్ మీద కూర్చోవాలని ఇందాక ఎవరో చెప్పారు. నేనేమంటున్నా అంటే మీరంతా ఎదిగి, నాకు ఇంకా ఇరవై సంవత్సరాలు సర్వీస్ ఉంది, ఇంకో పదిహేను సంవత్సరాలు అయినా సరే తర్వాత అయినా సరే మా అందరితో సెల్యూట్ కొట్టించుకునే స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మరొకసారి ఈ ఆటల పండుగని ఏర్పాటు చేసినటువంటి రమేష్ గౌడ్కి, వాళ్ళ మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, యువత, ముఖ్యంగా యువత ఒక్క త్రాటి పైన ఉండి గనక ఏదైనా ప్రోగ్రాం చేస్తే అది సక్సెస్ అవుతుంది. అది ప్రోగ్రామ్ అయినా కానీ, అభివృద్ధి కోసం ఏ పనైనా కానీ, రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలు ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఎలక్షన్లు ఏమైనా చేసుకోండి, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రాజకీయాలకు అతీతంగా.